Megastar Chiranjeevi కూడా డీప్ ఫేక్ బారిన పడ్డారు. ఆయన ఫోటోలను మార్ఫింగ్ చేసి అశ్లీల వీడియోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. దీనిపై చిరంజీవి సిపి సజ్జనార్కు ఫిర్యాదు చేయడంతో పాటు న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయించారు. కోర్టు ఆదేశాలతో సైబర్ క్రైమ్ పోలీసులు కేసు నమోదు చేశారు. తన పేరును దెబ్బతీసేలా డీప్ ఫేక్ వీడియోలు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. మెగాస్టార్ చిరంజీవి కూడా డీప్ ఫేక్ బారిన పడ్డారు. ఆయన ఫోటోలను మార్ఫింగ్ చేసి అశ్లీల వీడియోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. దీనిపై చిరంజీవి సిపి సజ్జనార్కు ఫిర్యాదు చేయడంతో పాటు న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయించారు. కోర్టు ఆదేశాలతో సైబర్ క్రైమ్ పోలీసులు కేసు నమోదు చేశారు. తన పేరును దెబ్బతీసేలా డీప్ ఫేక్ వీడియోలు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. అలాగే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా క్రైమ్ కరెస్పాండెంట్ శశి అందిస్తారు. శశి, పూర్తి డీటెయిల్స్ ఏంటి?
చిరంజీవి డీప్ ఫేక్ వీడియోల బారిన పడ్డారు. కోర్టు ఆదేశాల మేరకు ప్రస్తుతం ఆయన ఇచ్చినటువంటి ఫిర్యాదు ఆధారంగా ప్రజెంట్ ఇప్పుడు కంప్లైంట్ కూడా నమోదైంది, ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది. ప్రజెంట్ ఇదే అంశం మీద సైబర్ క్రైమ్ పోలీసులు ఇప్పటికే దర్యాప్తు కొనసాగిస్తూ ఉన్నారు. ప్రధానంగా చిరంజీవికి సంబంధించినటువంటి ఫోటోలను అశ్లీలంగా మార్ఫింగ్ చేశారు కొంతమంది నిందితులు. అయితే అశ్లీలంగా మార్ఫింగ్ చేసినటువంటి ఆ ఫోటోలను కొన్ని ఫోర్న్ వెబ్సైట్లలో అప్లోడ్ చేశారు. ఆ తర్వాత సామాజిక మాధ్యమాల్లో కూడాను పోస్ట్ చేశారు. సో ఇదే విషయాన్ని గమనించినటువంటి చిరంజీవి అండ్ టీమ్ సో ఇదే అంశం మీద గతంలోనే సిపి సజ్జనార్ కూడా సమాచారం అందించారు. మరోవైపు సైబర్ క్రైమ్ పోలీసులకు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. మరోవైపు కోర్టును కూడా ఆశ్రయించడంతో తాజాగా కోర్టు ఆదేశాల మేరకు సైబర్ క్రైమ్ పోలీసులు ఫిర్యాదు అందుకున్న తర్వాత కేసును నమోదు చేశారు. IT section లోని పలు సెక్షన్లో పలు సెక్షన్లతో పాటు ఇప్పటికే కేసు నమోదు చేసి దర్యాప్తు కొనసాగిస్తూ ఉన్నారు. ఇప్పటికే కంప్లైంట్ చేసేటప్పుడు చిరంజీవి అందుకు సంబంధించినటువంటి లింకులను కూడా సైబర్ క్రైమ్ పోలీసులకు అందజేశారు. ఏ ఏ వెబ్సైట్లలో తనకు సంబంధించినటువంటి అశ్లీల వీడియోలను అప్లోడ్ చేశారు, ఆ తర్వాత వాటికి సంబంధించిన లింక్లతో పాటు సోషల్ మీడియాకు సంబంధించినటువంటి లింక్లను కూడా సైబర్ క్రైమ్ పోలీసులకు అందించడంతో సైబర్ క్రైమ్ పోలీసులు ఆ లింకుల ఆధారంగా ప్రజెంట్ ఇప్పుడు దర్యాప్తు కొనసాగిస్తూ ఉన్నారు. ఎవరు డీప్ ఫేక్ వీడియోలను తయారు చేశారు, ఆ తర్వాత అప్లోడ్ చేసినటువంటి వ్యక్తులు ఎవరు అనే విషయాలను ఈ ఐపీ అడ్రస్ల ఆధారంగా సైబర్ క్రైమ్ పోలీసులు గుర్తించేటటువంటి ప్రయత్నంలో ఉన్నారు. ఈ మధ్య కాలంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా తయారు చేసినటువంటి ఇలాంటి డీప్ ఫేక్ వీడియోలు కలవరపాటు గురి చేస్తూ ఉన్నాయి. ఇక సెలబ్రిటీలకు సంబంధించి అలాగే ప్రముఖులకు సంబంధించినటువంటి ప్రతిష్టను దెబ్బతీసే విధంగా ఈ వీడియోలన్నీ కూడా ఉంటూ ఉన్నాయి. ప్రధానంగా సెలబ్రిటీలను టార్గెట్ గా చేసుకుని ఈ డీప్ ఫేక్ వీడియోలను డీప్ ఫేక్ వీడియో వీడియోలను క్రియేట్ చేసి అనంతరం సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తున్నటువంటి ఉదంతాలు ఈ మధ్య కాలంలో ఎక్కువగా వెలుగు చూస్తూ ఉన్నాయి. తాజాగా ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవిని కూడా టార్గెట్ చేస్తున్నారు సైబర్ క్రిమినల్స్. సో అందులో భాగంగానే డీప్ ఫేక్ వీడియోలను క్రియేట్ చేసి ప్రస్తుతం సోషల్ మీడియాతో పాటు ఆ తర్వాత పోర్న్ సైట్లలో అప్లోడ్ చేయడంతో అందుకు అనుగుణంగానే చిరంజీవి అండ్ టీం ఇదే అంశంపై సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు.
Okay
ప్రస్తుతం కేసు దర్యాప్తు దశలో ఉంది.
right, thank you Shashi, thanks for the updates.